విశాఖపట్నం మెట్రో రైలు చేసే ముందు డిపిఆర్ చేయమన్నారు అధ్యక్ష. డిపిఆర్ చేసి యాక్చువల్గా మనం పంపించడం జరిగింది అధ్యక్ష. అయితే ఏ మెట్రో రైలుకైనా వాళ్ళు అడిగేది PHPDT అంటే peak hour passenger per direction traffic, దాన్ని బేస్ చేసుకొని శాంక్షన్ చేస్తారు అధ్యక్ష. ఈరోజు విశాఖపట్నంలో అది చేయించాం అధ్యక్ష. అయితే మినిమం 2051 అంటే రాబోయే 30 సంవత్సరాలకి, వాళ్ళు అడిగేది కూడా ఇప్పుడు కాదు అధ్యక్ష, రాబోయే 30 సంవత్సరాలకి ఎంత ఉంటుందంటే మినిమం 10,000 ఉంటేనే వాళ్ళు యాక్చువల్గా మెట్రో శాంక్షన్ చేస్తారు అధ్యక్ష. ఈరోజు స్టీల్ ప్లాంట్ నుంచి కొమ్మాడి దాకా తీసుకుంటే మనం చేయించిన peak hour passenger per direction traffic తీసుకుంటే 17,631 వచ్చింది అధ్యక్ష. అందువల్ల ఆ కారిడార్ని యాక్సెప్ట్ చేశారు అధ్యక్ష. అదేవిధంగా గురుద్వారా నుంచి ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ దాకా 14,167 వచ్చింది, అంటే 10,000 కంటే ఎక్కువ వచ్చింది కాబట్టి దాన్ని కూడా యాక్సెప్ట్ చేశారు అధ్యక్ష. తాడిచెట్టుపాళెం నుంచి ఆర్కే బీచ్ వరకు 8,495 వచ్చింది, అంటే 10,000కు దగ్గరగా ఉంది కాబట్టి దాన్ని కూడా యాక్సెప్ట్ చేశారు అధ్యక్ష. అంటే కొమ్మాడి నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు 4,138 వచ్చింది, అందుకని దాన్ని సెకండ్ ఫేజ్ పెట్టుకోమని యాక్చువల్గా సజెషన్ చేశారు. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ నుంచి అనకాపల్లి వరకు కూడా చేయించాం అధ్యక్ష. సభ్యులు ఏదైతే అడిగారో క్వశ్చన్ దానికి చేస్తే అది కేవలం 3,763 వచ్చింది, అంటే 10,000కి చాలా తక్కువ ఉంది కాబట్టి మెట్రో ప్రస్తుతం కుదరదు, అది పెరిగిన తర్వాత చేయమన్నారు అధ్యక్ష. ఎన్ఐడి జంక్షన్ నుంచి పెందుర్తికి కూడా చేస్తే 4,257, అంటే 10,000కి చాలా తక్కువలో ఉంది. అదేవిధంగా ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ నుంచి ఋషికొండ బీచ్ దాకా కూడా 2,790, అదేవిధంగా ఋషికొండ బీచ్ నుంచి భీమిలి బీచ్ వరకు కూడా 1,534. అందువల్ల యాక్చువల్గా వాటిలో ఇప్పుడు కుదరదన్నారు అధ్యక్ష. అయితే అనేక ఆల్టర్నేట్స్ ఉన్నాయి, సభ్యులు చెప్పినట్టుగా అదర్ ఆల్టర్నేటివ్స్ని స్టడీ చేసి యాక్చువల్గా దాని మీద ముందుకు పోవడం జరుగుతుంది అధ్యక్ష.